వచ్చారు వచ్చి ఇగో ఫ్రెండ్స్, మా తాతయ్య నాయనమ్మ చూపిస్తా చూడండి. ఇగో చూడండి మా తాతయ్య, ఆయనకు పడతారు కాదు కాబట్టి చూడండి. మా తాతయ్య నాయనమ్మ 25 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా వారికి జ్ఞాపకార్థంగా గుర్తుగా ఈరోజు బట్టలు అట్లా బట్టలు, కొత్త బట్టలు. దా మీ నాన్న రా,
ఇంతలో ఇంకెందుకు కొబ్బరికాయ కొట్టడానికి రాయేది ఊరికాయలు
మా నాన్న
పక్క జరుగు.
ముట్టి మావండి, ఊరికాయలు ముట్టి.
దగ్గర
అయితే మా తాతయ్యకి మా నాయనమ్మకి నలుగురు మగోళ్ళు, నలుగురు ఆడోళ్ళు ఫ్రెండ్స్. అనుకుంటుంటే ఎట్లనో ఏందో అసలు అర్థం కావట్లా. నన్ను పక్క జరగండి, వీడియో తీయట్లా వీళ్ళు. కానీ అయితే 8 మంది ఫ్రెండ్స్. మా నాన్న ఎన్నో వాడు, నా నువ్వు
మూడో ఉందిరా.
మూడోవాడు. నలుగురు మగోళ్ళు, నలుగురు ఆడోళ్ళు,
బాబు ఓయ్,
ఒకటే ఇల్లు ఫ్రెండ్స్. ఎట్లా బతికారో ఏందో, ఎట్లా తిన్నారో, ఏం పంట పండించిందో పాపం వ్యవసాయం. నా తాతయ్యకి భూమి లేదుగా,
ఎకరం ఉంది.
ఎకరం ఉంది. ఎకరంతో ఎట్లా బతికారో, ఎన్ని వామ్మో, ఏడ
కొబ్బరికాయ కొట్టే రాయేది, కొబ్బరికాయ కొట్టే రాయి.
నాకు తెలియదు.
కొనుక్కున్నారో, ఏడ తిన్నారో, గొడ్లు పశువులు బరిగొడ్లు.
అక్కడ వరల మీద ఉంది, వరల మీద చూసిరాపో.
అప్పట్లో రోజులు వేరు ఫ్రెండ్స్. మరి ఆ 8 మందిలో నలుగురు ఆడోళ్ళు, వాళ్ళ పురుళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మగవాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు, మనవరాళ్ళు, మనవాళ్ళు, ఎన్ని ఎట్ట జరిగినాయో, ఏం చేసిండో. 25 సంవత్సరాలు చచ్చిపోయి అయిపోయింది.
తాతయ్య
మా రోహన్ గారికి తెలియదు వాళ్ళు ఎవరు. రోహన్ ఆయన ఎవర్రా? రోహన్ ఎవరు? ఎవరైనా చెప్పు, తెలుసా? తెలుసా ఎవరు? చెప్పట్ల.
జేజి తాతయ్య, జేజి తాతయ్య.
చేసి తాతయ్య.
మామయ్య ఇట్లా పట్టుకుని కొట్టలేదు కొబ్బరికాయ.
ఎవర్రా ఎవరా ఆయన?
నువ్వే
జేజి తాతయ్యరా?
కొట్టు కొబ్బరికాయ కొట్టు.
కానీ అలా
కొట్టాలి ఆటోలో పోయి రాయి మీద పట్టుకుని కొట్టు, చేతులు రాయి పట్టుకుని కొట్టు.
గచ్చు పగిలిద్ది లేకపోతే.
పగలదు.
పగలదు.
పగలే కానీ పగులుతాయి ఒక్కోసారి.
మటన్ బోటి గారెలు తాతయ్య.
నువ్వు మొన్న అంతే కొట్టిన దేవునికి, మరి ఏం చేస్తాం? కొట్టేది తేవాలి, అందుకే కొబ్బరికాయ కొట్టేది తేవాల. కొబ్బరికాయ కొట్టేది తెస్తే నీళ్ళు కూడా కింద పోవు. మొన్న చూసిన చాలా చెప్పారు రేటు. పీసి
రోహన్ గాడు బడికాడ నుంచి వచ్చింది అనమాట. అనుకుండు ఎగ్జామ్. రోహన్ ఎగ్జామ్ ఎట్లా రాసావు? సోషల్ లాస్ట్ ఎగ్జామ్ అది ఎలా? పాపం మా నాయనమ్మ మా తాతయ్య మంచోళ్ళు ఫ్రెండ్స్, నాకు గుర్తే ఉంది వాళ్ళు.
పగిలింది కొబ్బరికాయ.
రోహన్ కరది.
దండం పెట్టాలి, నీకోసం ఆగినదా?
అరే దండం పెట్టు, కర్ర ఆడబెట్టు, కర్ర పెట్టి దండం పెట్టు.
దండం పెట్టి నీళ్ళు ఆరిపోసి.
జై తాతయ్యరా.
జయ తాతయ్యమ్మా వాళ్ళకి నీళ్ళు ఆడబెట్టిన తర్వాత కదా
ఇక్కడ నీళ్ళు ఆరిపోసి దండం పెట్టాలి. ఇట్లా
మళ్ళొక సినిమా అనమాట. అట్లా ఎలా రకరకాల ఆచారాలు సాంప్రదాయాలు.
నువ్వు పెట్టమ్మా, నువ్వు కూడా పెట్టుగా, నువ్వే పెట్టాలమ్మా కదా, పెట్టా పెట్టమ్మా.
పెట్టు రోహన్, పెట్టు రోహన్, పెట్టు రోహన్.
అది అమ్మ ఎట్లా
అది వెరీ గుడ్. పెట్టు.
పెట్టు తినిపోమ్మ తాతయ్య అమ్మమ్మని.
అది తిరిపో.
నేను పెట్టలే, నీళ్ళు పోయలేదు కానీ, అంటే నేను కొబ్బరి నీళ్ళు పోసిందా?
నేను నాకు నా వీడియో పట్టుకుందిరా, సరే పట్టుకుందా. నేను ఎట్లా పట్టుకో చాలు, ఏం ముట్టుకోవద్దుగా.
అత్తయ్య ఆ కట్టినట్టు అనుకో.
ఆగండి.
ఎక్కువైపోయింది వీడియో, అది అది పోయింది. అది
పోదు, అది ఎట్లా అంటే పోదు, కొత్తనే ఉంటుంది.
చూసుకోవచ్చు నువ్వు రాలేదు.
తెలుసులే నాకు. బత్తాలు కనపడితే ఏమైంది కదా, నాకు అర్థం కాదు.
ఉన్నాయిగా.
ఇది ఏంది, ఏంటి ఏంటి ఏంటి
అవి
ఏం లేదులే,
ఏంటి చెప్పు.
పెసలు,
ఏం లేదు,
ఆగు, పెసలు, ఇవేంటి మినువులు.
మినువులు
రైతులం కదా మనం, రైతులం కదా మనం,
అంతేలే, ముళ్ళ గిల్లె లేకుండా
రైతులం కదా మనం.
ఏం లేదులే.
ఆపడకుండా ఎట్లా ఉంటుంది మరి ఇంట్లో అన్నీ.
మా అది కనపడుతుంది, కనపడుతుంది అంటే కనపడితే ఏమైంది, రైతులం. రైట్ కనపడుకున్నారా? ఓకే ఫ్రెండ్స్,
అందరు పెట్టిన అందరు బాగా
తలిపోయండి, తలిపోయండి, తలిపోయండి.
కొంచెంసేపు
వాళ్ళు తింటారు అన్నమాట.
ఒక సెకండ్ బయటకు పోవాలి.
తలిపోయి తలిపి తలిపి
ఒక సెకండ్
తలిపి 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 తలిపి. తాతయ్య నాయమ్మ వచ్చి తినిపోండి. అమ్మా చిన్న కేసు డోర్ వేయి. ఏమైటు అది?
మేడం చాలు చాలమ్మా.
చాలు, ఆ తలుపు చాలు, ఈ తలుపు.
వాడిని వాడి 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 వాడి
అన్ని లైట్లు అన్నీ తిరుగుతున్నాయి.
పావాలి పావాలి రోహన్ పావాలా. తిన్న తిన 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 తినే ఉంటారు, తినే ఉంటారు.
ఏం చేయాలి ఇప్పుడు? ఇంకెందుకు, ఇంకేముంది? దండం పెట్టుకున్నాంగా.
అంతేనా? ఓకే, తిన్నారా చూడండి. అవుతుందామా?
తిన్నారా తిన్నారా చూడండి అంటే
తింటారు
Okay okay okay
వచ్చి తినిపోతారుగా.
okay right.
తింటారు.
Okay friends, video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫోటోలు ఫోటో ఫోటో.